హాయ్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేనైతే వారాహి అమ్మ దయతో నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? నేను ఆరో రోజు నవరాత్రి పూజ వారాహి అమ్మవారిది చేసుకుంటున్నానండి. అండ్ వారాహి అమ్మవారిది ఇప్పుడే కవచము అండ్ సూత్రం అయితే చదువుకున్నానండి. వారాహి అమ్మవారిని ఆ పువ్వు ఇచ్చి నన్ను ఆశీర్వదించమని కోరుకుంటున్నానండి. నేను న్యూగా ఛానల్ని యూట్యూబ్ని ఛానల్ స్టార్ట్ చేశాను. అమ్మవారికి అదే చెప్తున్నాను, అమ్మ నాకు ఒక యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ నన్ను చూస్తున్నారు, నీ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోమని వాళ్ళకి అడుగుతున్నానమ్మా. ఇది నువ్వు ఆశీర్వాదంగా ప్రసాదించమ్మా అని అమ్మవారిని వేడుకుంటున్నానండి. అమ్మ నాకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. నా బంగారు తల్లివి కదమ్మా, ఒక్క పువ్వు ఇచ్చి నన్ను ఆశీర్వదించమ్మా. దయదల్చు తల్లి నా మీద. అమ్మా వారాహిదేవి తల్లి కరుణించమ్మా, దయామయ తల్లి కరుణించమ్మా. అమ్మా వారాహిదేవి తల్లి కరుణించమ్మా, అమ్మా దయదల్చమ్మా. నిన్ననే నేను వారాహి దేవి అమ్మవారి ప్రత్యంగిరి దేవి అమ్మవారి దిల్సుఖ్ నగర్లో ఉన్న అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళాను కదమ్మా. దయదల్చమ్మా, నేను నీ బిడ్డనే తల్లి, నన్ను కరుణించమ్మా. దయగల తల్లి కరుణించమ్మా, వారాహిదేవి తల్లి కరుణించమ్మా. నాకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా, నేను తల్లో పెట్టుకుంటా అమ్మా, ప్లీజ్ అమ్మా, దయదల్చమ్మా. ఎప్పటికీ కృతజ్ఞురాలై ఉంటా అమ్మా నీకెప్పటికీ. దయదల్చమ్మా, నాకు ఒక పువ్వు ఇయ్యమ్మా. అమ్మా దయదల్చమ్మా, నాకు ఒక పువ్వు ఇయ్యమ్మా. అమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను దయదల్చమ్మా, నాకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా. ఓం వారాహి నమః, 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 ఓం వారాహి నమః. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మా దయదల్చమ్మా, నాకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా. నేను రీళ్ళలో కూడా చూశానమ్మా, చాలామందికి నువ్వు పువ్వు ఇచ్చి ఆశీర్వదిస్తున్నావు. నేను ఎన్నో రోజుల నుంచి అడుగుతూనే ఉన్నా అమ్మా, నాకు ఈ రోజన్నా కనికరియమ్మా, నాకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించు తల్లి. దయామయ తల్లి కరుణించమ్మా. శివయ్య నువ్వయ్యా చెప్పయ్యా, అమ్మకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమని చెప్పమ్మా. అమ్మా ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా, నేను నీ బిడ్డనే తల్లి, కరుణించమ్మా దయామయ తల్లి. అమ్మా వారాహిదేవి తల్లి నాకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా, తల్లో పెట్టుకుంటా అమ్మా, ప్లీజ్ అమ్మా, దయదల్చమ్మా నా మీద. తండ్రి శివయ్య పరమేశ్వర అమ్మకి చెప్పం, నాకు ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమని చెప్పు శివయ్యకి. అమ్మా దయదల్చమ్మా, ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించు తల్లి. అమ్మా ఒక పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా తండ్రి. తండ్రి శివయ్య అమ్మకి చెప్పు ఒక పువ్వు ఇయ్యమని.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. శ్రీమాత్రే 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 నమః. అమ్మా ప్లీజ్ అమ్మా, దయదల్చమ్మా, ఒక్క పువ్వు ఇచ్చి ఆశీర్వదించమ్మా. నా సబ్స్క్రైబర్ వాళ్ళందరికీ చూపిస్తా అమ్మా, నువ్వు నా కోసం పువ్వు ఇచ్చావని. అమ్మా దయదల్చమ్మా, నన్ను పువ్విచ్చి ఆశీర్వదించు తల్లి. దయామయ తల్లి కరుణించమ్మా, వారాహి అమ్మ కరుణించమ్మా, ప్లీజ్ అమ్మా. ఓం వారాహి నమః. ఓం వారాహి నమః. వారాహి నమః. ఓం వారాహి నమః. చాలా thanks అమ్మా, ఎప్పటికీ కృతజ్ఞురాలై ఉంటా అమ్మా. నేను ఒక్క పువ్వు అడిగితే నువ్వు మూరెడు పువ్వులు ఇచ్చావా అమ్మా నా కోసం. అమ్మా దయామయ తల్లి, నా బంగారు తల్లివమ్మ. అమ్మవారికి గుగ్గిలంతో ధూపం వేస్తున్నానండి. అమ్మవారికి ధూపం అంటే ఇష్టం కదా, అందుకని ఆవు పేడలతో చేసిన ధూపం వేస్తున్నాను అండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టము, అందుకని ధూపం వేస్తున్నాను. అండ్ బెల్లం పానకం నైవేద్యం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అది చేస్తున్నాను. Thank you so much. ఓం శ్రీమాత్రే.